ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం పదిహేడవ అధ్యాయం. ఇంద్రునికి కలిగిన శాపము. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లనెను: రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము గృత్సమదుడను మహర్షి గంగా తీరమున నివసించుచు మాఘమాస స్నానము పూజాధికము చేయుచు తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణువు మహత్యమును వివరిస్తూ ఉండెను. జహ్నువు అను మహాముని మాఘమాస స్నాన మహిమను వివరింపకోరగా గృత్సమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసం ప్రారంభమగును. అట్టి మాఘమాసమున చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశనము కూడా అగుచున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడు ఎట్లయ్యాడో పాప విముక్తులగుదురు. ఆ విషయమును వినుడు. పూర్వం తుంగభద్ర నదీ తీరమున అన్ని వేదములను చదివిన మిత్రవిందుడను ముని ఒకడు ఆశ్రమమును నిర్మించుకుని ఉండెను. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్ర నదిలో స్నానము చేసి పొడిబట్టలు కట్టుకొని కేశంలో ఆరబెట్టుకొనిచుండెను. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గమున పోవచున్న ఇంద్రుడు ఆమెను చూసి మోహపరవశుడయ్యెను. ఆమెను ఎట్లయినా పొందవలయునని నిశ్చయించుకొనెను. రాక్షసులను జయించి తిరిగి వచ్చుచు ఇంద్రుడు ఆ ఆశ్రమముపై ఆశ్రమము పైభాగము నుండి మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనిస్తూ ఉండెను. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేద పఠనము చేయింపవలయునని తానున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళెను. ఇంద్రుడును ఆశ్రమంలోనికి రహస్యముగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకొనెను. విడిపించుకుని పోవుచున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించెను. ఆమె సౌందర్యమును మెచ్చెను. ఆమెయును కామ పరవశమై ఇంద్రుణ్ణి పొందు అంగీకరించెను. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమము నుండి వెళ్ళ ప్రయత్నించుచుండెను. అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకుని నీవెవడవని అడిగెను. నేను ఇంద్రుడనని సమాధానమిచ్చెను. మిత్రవిందుడును జరిగిన దానిని గ్రహించెను. నీవు గాడిద ముఖము కలవాడవై స్వర్గమునకు పోలేక భూలోకముననే ఉండమని శపించెను. తప్పు చేసిన తన భార్యను రాయిపై పడుండమని శపించెను. ఆ చోటును విడిచి గంగా తీరమును చేరి అచట తపము ఆచరించి యోగశక్తితే యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యెను.
ముని శాపము వలన ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద, మిగిలిన శరీరము మామూలుగానే ఉండెను. అచటి నుండి ఉండుటకు సిగ్గుపడి పద్మగిరి అను పర్వతమును చేరి అచటి గుహలో నుండి అచటనున్న గడ్డిని తిని కాలమును గడుపుచుండెను. అతడట్లు పన్నెండు సంవత్సరములు గడిపెను. రాజు లేని స్వర్గముపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేయుచుండిరి. దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయారు. తమ ప్రభువగు ఇంద్రుణ్ణి వెదుకుసాగిరి. ఇంద్రుణ్ణి కనుక్కొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చిరి. రాక్షసులు మరలా వారిని తరిమి కొట్టిరి. దేవతలు ఇంద్రుణ్ణి వెదుకుచూ నదీ తీరములయందు సముద్ర తీరమునందు తిరుగుచుండిరి. అప్పుడు మాఘమాసమొకటచే మాఘమాసమున నదీ స్నానము చేసి తిరిగి వచ్చి మునులను చూచిరి. మాఘమాస మహిమను ముచ్చటించుకొనుచున్న మునులకు నమస్కరించి, మీరు చేయు వ్రతమేమి, దాని వలన వచ్చు ఫలితమేమి అని ప్రశ్నించిరి. మునులు వారికి ఇట్లా చెప్పిరి. దేవతలారా వినుడు, మేము చేయు వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రాతకాలమున తటాకాదుల యందు స్నానము చేయుట, శ్రీ మహావిష్ణువు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీని వలన దుర్లభమైన మోక్షము కూడా సులభమగును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వ పాపములను నశింపచేయును. మాఘమాస స్నానము, పూజ మున్నగునవి చేయువారి అదృష్టం అనంతము. మాఘశుద్ధ చతుర్దశి యందు గోదానము, వృషోత్పర్జనము, తిలదానము, ఆవుపదానము, పాయసదానము, వస్త్రకంబల దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించును. శ్రీ మహావిష్ణువు దయ వలన సర్వలోకములు సులభములై ఉండును అనుచు దేవతలకు మాఘమాస మహిమను వివరించిరి. దేవతలను దివ్యమునులు మాటలు విని మాఘ స్నానమును సముద్రమును చేసి శ్రీ మహావిష్ణువును అర్చించిరి. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించెను. మొట్టమొదటి జగద్గురువగు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగి ఉండెను. శంఖచక్ర గదా పద్మములను నాలుగు చేతుల యందు పట్టెను. పచ్చని వస్త్రమును ధరించి కిరీటముతో మరింత మనోహరముగా ఉండెను. కంకణములు, వారములు, వైజయంతిమాల మున్నగు అలంకారములను ధరించి గంభీర మనోహర రూపముతో ఉండెను. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలు ఇట్లు స్తుతించిరి. స్వామి, నీవు జగములకే గురువువు, వేద వేద్యుడువు. నీ అనుగ్రహము లేనిదే ఎవరునూ నిన్నెంతటి వారైనను ఎరుగజాలరు. చతుర్ముఖములు కల బ్రహ్మ వ్యాస మహర్షిని పాదముల మహిమను స్తుతించి కృతార్థులయ్యిరి. అట్టి నీకు మా నమస్కారములు స్వామి.
నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడువు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీవే వ్యాప్తమై ఉన్నది. నీవు సచ్చిత రూపుడవు, సత్యవాక్కువు. స్వామి, ఇట్టు నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయముల నిర్వహించుచున్నావు. సర్వసృష్టి నశించి జలమయమైనప్పుడు మరి ఆకుపై పరుండి చిదానంద స్వరూపుడవై ఉందువు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరూనూ ఎరుగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వానియందు ఆసక్తుడవై ఉన్నట్లు ఉండి నిరాసక్తుడివై అద్వితీయ రూపమున ఉన్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన నిన్నెవరునూ ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్ను ఎరిగి సేవింపగలరు. నీవు జగములకు గురువువు. జగములను నీవే. మాట మనస్సు మున్నగువానికి అందని నీ రూపమును నిన్ను స్తుతించుట తప్ప ఏమియో చేయజాలని వారము. నాయకుడగు ఇంద్రుణ్ణి కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపము అని దేవతలు పలు రీతులా శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లనెను: దేవతలారా, ఇంద్రుడు మునిశాపముచే దివ్య శక్తులను కోల్పోయి గాడిద మొహము కలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగియున్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి ముని శాపమును పొందెను. పద్మగిరి గోకర్ణ సమీపమున ఉన్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గార్ధబముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానమును చేయింపోడు. అందువలన ఇంద్రుడు గాడిద ముఖమును విడిచి మంచి ముఖము కలవాడై పూర్వము వలె దివ్య శక్తులను పొంది మిమ్ము రక్షింపగలడు. కావున మీరు వానిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలమున నదీ స్నానము చేయింపుడని చెప్పెను. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలు విని విస్మితులైరు. స్వామి, ముని శాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘ స్నానము చే స్వస్థుడగునా? విచిత్రముగా నున్నదని పలికిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరెవరూ మీరెవరూ ఎరుగకపోవుటచే ఇట్లంటిరి. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వ రూపమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కరలేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షియు ఇంద్రుని వలె పాపమును చేసి కపిముఖుడై మాఘ స్నానము చేసి పూర్వస్థితి పొందెనని చెప్పెను. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడిరి. ఆ వృత్తాంతమును చెప్పమని శ్రీమన్నారాయణుణ్ణి కోరిరి. అప్పుడు విష్ణువిట్లు పలికెను: వినుడు, పూర్వము విశ్వామిత్ర మహర్షి భూ ప్రదక్షిణము చేయుచు గంగా తీరమునకు వచ్చెను. మాఘమాస కాలమగుటచే గంధర్వులు తమ భార్యలతో కలిసి గంగా స్నానము చేయవచ్చిరి. అట్లు వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానము చేయుచు భార్యను కూడా నదీ స్నానము చేయుటకు రమ్మని పిలిచెను. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమును చేరిన ఆమె, ఈ చలిలో నాకీ చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానము చేయచాలను, మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయుడని గంగా స్నానమును నిరాకరించెను. గంధర్వుడు ఎంత చెప్పినను వాని భార్య భర్త మాట వినలేదు, స్నానము చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానము చేసెను. గంధర్వుడు భార్య మాఘ స్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్య శక్తులను కోల్పోయెను. స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వులు తమ లోకములకు వెళ్ళిరి. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహ్యురాలై తిరుగుచుండెను అసహాయురాలై తిరుగుచుండెను. ఆమె అడవిలో తిరుగుచూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీగంట చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామ క్రీడలలో తెలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు తన భార్యను వెదుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూసి మండిపడుచు, తపస్వియై ఉండి కూడా ఇలా కామతృష్ణ కలవాడైనందున నీకు కోతిముఖము కలుగుగాక అని విశ్వామిత్రుణ్ణి పాషాణమై పడి ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేయునదలేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయము తెలుసుకొని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామ వాంఛకుల్లోనే నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానము చేసి నీ కమండలములో గంగాజలము తెచ్చి ఈ పాషాణముపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వం గంధర్వ స్త్రీ రూపమును పొందింది. గంధర్వలోకమునకు ఆ స్త్రీ వెళ్ళిపోయెను. పూర్వరూపమును పొందిన విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయెను. దేవతలారా, మాఘ స్నాన మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖము కలిగి సిగ్గుపడి పద్మగిరిలోనున్న ఇంద్రునిచే మాఘ స్నానమును చేయింపుడు. అప్పుడు అతనికి శాప విముక్తి అగునని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తిని ఉపాయమును సూచించెను.
ఇది మాఘ పురాణం పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, భక్తి కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది, అందరూ వినగలరు. మీ జీవని. స్వస్తి.